అందరికీ నమస్కారాలండి. మన జీవన విధానాలు ఏవేవో కొన్ని తప్పుగా ఉండొచ్చేమో కానీ చాలా వరకు గొప్పగానే కూర్చబడినవి. అందులో ఒకటి ఏమంటే, మన వ్యవస్థలో మనకన్నా చిన్నవారిని అరే అంకన్న అంటాము, అరే సుబ్బయ్య అంటాము. ఒక్కోసారి పేరు కూడా అందులో కలపకుండా అరే ఇట్రారా అంటాము. ఇది ఎన్నో తరాల నుండి ఆనవాయితీగా రావడం వలన ఊతపదంగా మారి దాని యొక్క అర్థమే తెలియకుండా పోయి ఇక అలా పిలవగానే అదేదో కించపరిచే పదంలాగా భ్రమిస్తూ ఉంటారు. నిజానికి విచిత్రంగా మనకన్నా చిన్నవారిని అలా సంబోధిస్తుంటాం. దీని యొక్క అర్థం తెలియకపోయినా మనకన్నా చిన్నవారినే మనకన్నా పెద్దగా గౌరవించినట్లు. నిజానికి హరి అంటే ఏమిటి? హరి అంటే భగవంతుడు, హరి అంటే భగవంతుడా అన్నట్లు. కనుక పేరు కలపకుండా హరే అని పిలవగానే చులకనగా పిలిచినట్టు కాదు, దేవుడితో సమానమైన వాడా అని సంబోధించినట్టు. అరే కృష్ణయ్య అంటే కూడాను, హరే రామయ్య అంటే కూడాను వాడిని పిలిచే ముందు వాడిని దైవంగా మాత్రమే సంబోధించి పిలువబడుతుంది అని నూటికి తొంభై తొమ్మిది మంది కాదు, నూటికి నూరు శాతం మంది కూడా తెలియదు. ఇది అందరి నోట్ల ఆనవాయితీగా సంబోధనగా వస్తుంది కనుక ఇక విచిత్రంగా దాని యొక్క పరమార్థం మాత్రం ఎవరికీ తెలియలేదు కనుక చిన్న చూపుతోని కించపరిచినట్లు అని అమాయకంగా భ్రమిస్తుంటాం. నిజానికి చిన్నవారిగా కనిపించిన ప్రతి ఒక్కరిలో కూడాను దైవంగా మాత్రమే గ్రహించబడుతుంది అనేది తెలుసుకోలేకపోతున్నాం. ఇకనైనా తెలుసుకోవాల్సింది ఏమంటే నూటికి కోటి శాతం దైవంగానే సంబోధించినట్లే. ఇక అలాగే మరో విచిత్రం కూడా ఉంది. అదేమంటే ఎల్లిగాడు, పుల్లిగాడు, మల్లిగాడు. ఇది కూడాను వాడుకల లోకాన్ని సాగుతున్నదే. ఇక దీనిని కూడాను చిన్న చూపుతో కించపరి పిలుస్తున్నారేమో, దీని యొక్క అర్థం తెలియక అలా మాత్రమే ఊహించుకుంటాము. కానీ గాడ్ అంటే ఇంగ్లీషులో ఏమిటి? గాడ్ అంటే కూడా భగవంతుడే కదా. విచిత్రంగా గాడ్ అంటే ఇంగ్లీషు భాషలో కూడా దేవుడే కదా. కనుక ఈ పదాలు ఏనాడో మన సంబోధనలో చేర్చుకోబడ్డాయి. ఇక ఆనవాయితీగా కూడా వస్తూనే ఉన్నాయి. కనుక ఇకనైనా హరి అన్న గాడు అన్న దేవుడితో సమానము, మనను దేవుడితో సమానంగా సంబోధిస్తున్నాడు అనే నిజం ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. అలాగే మరో విచిత్రం కూడా ఇమిడి ఉంది సుమా. అదేమంటే ప్రతి పేరు వెనక ఆడవాళ్ళకి అమ్మ, మగవాళ్ళకి అయ్యా, పుల్లమ్మ అని గాని మల్లయ్య అని గాని పిలవడంలో కూడాను గొప్ప ఆశీర్వాదం అనేది ఉన్నది. ఆడవారిలో ఆ పేరు గల మనిషిలో అమ్మను చూస్తాము, అలాగే మగవారిలో ఆ పేరు గల మనిషిలో అయ్యను చూస్తాము. అమ్మతో సమానము, అయ్యతో సమానము అని అలనాటి మహనీయులు ఆడవారికి మగవారికి కూడాను పేరు వెనక అమ్మ అని అయ్య అని మహా మహా గొప్ప దృష్టితో పేర్లు అనబడేవి సృష్టింపబడ్డాయి. ఈ బోధనలో గల రహస్యమును మరోసారి వినండి. అలాగే మీరు గ్రహించిన ఈ రహస్యమును ఇక ముందు పది మందికి కూడా వివరించండి. కనుక అలనాటి మహనీయులు చిన్నవారిలో దైవాన్ని చూడమని ఈ విధమైన సూత్రాన్ని అందజేశారు.